ఖర్చులు గుంచుకో ఇది దాచుకోవాలంటే బ్యాంక్ వెళ్ళాలి ఖర్చు పెట్టుకోవాలంటే బజార్కి వెళ్ళాలి నాకు అంత ఊపిగి లేదండి మీరే ఉంచుకోండి ఇంకోసారి పూజ ఆకాష్ నేను తీసిన ఇన్స్టారీలే కానీ మీరు మాత్రం చూడని సినిమా హీరోలా కత్తి తెలిక్కున్నారు వెదర్ చాలా బాగుంది కదా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం ఎంత మారిపోయారు మ్యామ్ అంతా ఈ ప్లేస్ మా ఏమంటారా ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు భూమి కదా రెండో సెల్ఫీ దిగుదాం ఆ రండి రండి దిగుదాం వెళ్ళిపోతున్నారేంటండి గ్రూప్ సెల్ఫీ బోర్ కొడుతుంది రూమ్ కి వెళ్తాను హలో గుజ్జుగారేనండి ఫోన్ ఎవరికి చేసావో తెలియదా ఎదవలాగో మ్యాటర్ చెప్పు నేను మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి అమ్మాయి ఓకే చెప్పింది నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా అంతలాగా నో చెప్పే బండి తోస్తున్నాడా తోలుతున్నాడా ఇంకా ఎంత చెప్పయ్యా కారా ఎడ్ల పండి ఇది ఆల్రెడీ వంద కొడుతున్నాను సార్ ఏదో లాగో రెండు వందలు కొట్టావు అప్పుడు పెళ్ళికి కాదండి సరాసరి పైకి వెళ్ళిపోతాం లాగ్ లేకుండా బ్లడీ ఓల్డ్ లేడీస్ ఎక్కితే దిగలేరు దిగితే ఎక్కలేరు మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి లాగ్ ఎందుకని ముందే ఎక్క వీళ్ళు సెర వైపు ఎక్కారు చెల్లలేదండి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చి ఐదు నిమిషాలా నేను పిల్ల కోసం వెయిట్ చేయను బోడిని చిల్లర కోసం వెయిట్ చేస్తానా చిల్లర నోటి పట్టుకెళ్ళో ల్యాగ్ నిన్నే లారీ కొట్టేసింది ఇది నా ఆత్మ ఏదో లాగ్ పీపుల్ తో పాటు జెట్ లాగ్ ఒకటి ఇదిగో బాబు కాస్త వాటర్ బాటిల్ అందుకో నేనా ఇప్పుడే కదా కూర్చున్నాను నేను అప్పుడే ఇంకో పని చెప్తాడేంటి అమ్మ బాబోయ్ వీడెవడు లాగుకే లాగు చొక్క తొడిగినట్టున్నాడు బాబు జుమాన్జీ నువ్వు కష్టపడికినైనా నేనే ఇల్లు తెచ్చుకుంటా అమ్మ బాబోయ్ ఎప్పుడు వెళ్తావు అక్కడికి

అదే నేను అడుగుతున్నాను ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు నీతో మాట్లాడాలి నీతో లేదు నేను చెప్పేది ఒకసారి విను వద్దన్నాను కదా వదిలేసి అదే భూమి అసలు రోజు ఏం జరిగిందంటే అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను దయచేసి మళ్ళీ గుర్తు చేయకు అరే చెప్పేది వినువేంటి ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్ ఇంకేం చేయమంటావు కాలు పట్టుకోమంటావా అది అరే లాగ్ సుల్తాన్ ఎవర్రా బాబు నిన్ను పండ్లు పెట్టుకుంది ఏం బ్రదర్ నీ ఫ్రెండ్ ని ఇంట్రోడ్యూస్ చేయవా ఫ్రెండ్ కాదు మా సార్ ఓ సార్ సంతోర్ వార్తరా ఈ పెళ్లి లూర్ కన పెట్టరా బాబు ఏదో లాగ్ ఇదేందన్న నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగుంది ಈ ಪಾಪಕೈತೆ ಅಸಲ್ಲಿ ಲಗೇಲೇದು ಎಂದ್ರು ఏంటిది పువ్వు ఎందుకు లవ్వు చూడగానే లాగ్ లేకుండా నచ్చేసావు నువ్వు కూడా లాగ్ లేకుండా ఓకే చెప్పేయాలి మరి ఎల్లండమ్మా ఎల్లండి లాగ్ లేకుండా వెళ్ళండి అందరూ పెరుగుతో తినే లాగ్ లేకుండా వెళ్ళిపోవాలి ఆంటీ పిల్లలు బాగున్నారా ఏమండో బుజ్జి గారు ఏంటి లాగ్ లేకుండా తిన ఫస్ట్ డే రిజర్వ్ చేసిన తమ్ముడు నువ్వు ఒక్కడే నన్ను అర్థం చేస్తావు థ్యాంక్స్ అండి పక్షి సీట్ వేస్తావా వద్దులేండి ఆ పక్కన కూర్చుంది తింటా వీడు అదో టైప్ లాగు ఈ బంతి లో ఫస్ట్ ట్రాక్ మందే మన కుట్టించాక ఎవరికైనా ఏంటి అట్టించి చుట్టిస్తున్నారా పచ్చడికే పావు గంట ఏం కావాలన్నా మొహమాటం లేకుండా ఓ మై లాగో ఇదిగో బాబాయ్ ప్రతి ఐటమ్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేంత వెయిట్ చేయాలా లాగ్ తట్టుకోలేకపోతున్నా చిరాకు పడద్దు బుజ్జి గారు ఎవరు లాగ్ లేకుండా మీకు స్పెషల్ గా పట్టించడానికి నేను ఒక పంపిస్తాగా థ్యాంక్ యూ బ్రదర్ బాబు వీడా ఏంటిది గ్రహాలన్నీ ఈ రోజు నా మీద ల్యాగ్ లేకుండా పగబట్టేశాయి